జనసేన పార్టీలోకి సోనూసూద్ జగన్ పై పులివెందుల నుండి పోటీ. సోనుసూద్ మాత్రం ఇలాంటి కీలకమైన నిర్ణయం తీసుకునేసరికి అందరూ జై జైలు కొడుతూ సోనుసూద్ని ఎంతో అద్భుతంగా జనసేన పార్టీలోకి ఆహ్వానించి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారట. హీరో సోనుసూద్ గురించి తెలిసిందే కదా. ఒక్క మాటలో చెప్పాలంటే నిజానికి ఆయన టాలీవుడ్లో కానీ బాలీవుడ్లో కానీ ఎక్కువగా విలన్ పాత్రలు పోషిస్తూ అందరినీ ఆకట్టుకుంటాడు. కానీ ఆయన రియల్ లైఫ్లో మాత్రం తను ఒక మంచి హీరో అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కరోనా బాధతో ఎంతగానో ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరి ప్రాణాలకి ఎంతగానో ఆయన ఆర్థిక సహాయం చేయడం మాత్రమే కాకుండా ఇతరితర సహాయాలు కూడా చేస్తూ అందరినీ ఆదుకున్నాడు. అలాంటి గొప్ప నటుడు ఈ సోనుసూద్ అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే అలాంటి సోనుసూద్ గారు ఇప్పుడు మాత్రం ఏపీ రాజకీయాల గురించి ఆలోచించి ఏపీ రాజకీయాల్లో ఎంతో నీతిగా నిజాయితీగా సాగుతున్నటువంటి జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క అద్భుతమైన నినాదాల్ని, గొప్ప సిద్ధాంతాల్ని గమనించి జనసేన పార్టీలో చేరిపోయి ఆ పార్టీ ద్వారా ప్రజలందరికీ చేయూతనివ్వాలని నిర్ణయించుకున్నారట. జనసేనాని అధికారం లేకముందే ఇంత అద్భుతమైన సేవలు చేస్తున్నారంటే వన్స్ అధికారం వస్తే అతను ఎంత అద్భుతంగా ప్రజల యొక్క సంక్షేమం కోసం పోరాడతాడో నాకు కళ్ళకు కట్టినట్లుగా కనిపిస్తుంది అంటూ జనసేన పార్టీలో చేరిపోయారట సోనూసూద్ గారు. అది మాత్రమే కాకుండా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి చెమటలు పట్టేలాగా పులివెందుల నుంచే పోటీ చేయడానికి సిద్ధపడ్డారట. మొత్తానికైతే ఈ విషయం తెలుసుకున్నటువంటి జనసేన కార్యకర్తలందరూ కూడా సోనూసూద్ ఖచ్చితంగా పులివెందులో గెలవడం ఖాయం, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇలా న్యాయం కోసం పోరాడడం ఖాయం అంటూ చెప్తూ ఉన్నారట.